హలో
హలో అండి,
అన్న, వందనాలు అన్న.
వందనాలు బ్రదర్. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు దానియేలు అన్న, నర్సరావుపేట నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి. మీరు లాస్ట్ కాల్ ఈ కార్యక్రమానికి.
Praise lord Ophir గారు.
Praise the lord brother, చెప్పండి.
అయ్యా, చిన్న ప్రశ్న. ఇది ఎవరు సమీపింపరాని తేజస్సులో నివసించు నా యేసే అని యేసన్న గారు రాసిన పాట ఒకటి ఉంది.
అవును.
అది పాడుతున్నప్పుడు చిన్న సందేహం వచ్చింది. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఎవరు సమీపింపరాని తేజస్సులో తాను మాత్రమే వసించు అమరత్వం గలవాడై ఉన్నాడని, ఎవడును ఎప్పుడైనా ఆయన చూడనేరడు, చూడలేదు అని ఉంది కదా. అంటే ఆ ప్రకారం అది తండ్రి అయిన దేవుని గురించేనా లేకపోతే కుమారుడైన దేవుని గురించి అని చిన్న సందేహం గారు.
అసలు త్రిత్వదేవుడు మొత్తమే లోపలున్నాడు.
అయ్యగారు.
త్రిత్వము అయ్యున్న దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కలిసినటువంటి టోటల్ గాడ్ సమీపించరాని తేజస్సులోనే ఉన్నాడు. అయితే కుమారుడు ఆయనను బయలుపరచెను అని అంటాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఎవడును ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అని చెబుతాడనమాట.
అవునయ్య గారు.
యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం.
ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు ఆయన్ను బయలుపరచెను.
ఈ బయలుపరచడం అంటే ప్రత్యక్షపరచడం. ఇది ఇంతకుముందు కూడా వేరే పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం అనే గ్రంథంలో చెప్పాను, వేరే ప్రసంగాల్లో చెప్పాను, యథార్థవాదులు కూడా చెప్పాను.
అయ్యగారు.
ఏంటంటే ఢిల్లీలో ప్రధానమంత్రి మోడీ గారు ఇంకెవరైనా ఆ స్థానంలో ఎవరున్నా సరే ఆయన ఎర్రకోట మీద ఆగస్టు 15న జాతీయ జెండా ఎగరేస్తాడు. మనం మన ఇంట్లో కూర్చొని టీవీలో చూస్తాం.
అవునయ్య గారు.
మన ఇంట్లోకి మోడీ గారు రాలే, ప్రధానమంత్రి రాలే, మన ఇంట్లోకి ఎర్రకోట రాలే, కానీ ఇక్కడికైతే దృశ్యం వచ్చింది.
అవునయ్య గారు.
అలాగే సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుణ్ణి దేవదూతల ముందు కానీ మనుషుల ముందు కానీ ప్రత్యక్షపరిచేటటువంటి ఒక టెక్నాలజీ యేసు ప్రభు దగ్గర ఉంది.
అయ్యగారు.
మనం టీవీ కొనుక్కొని దానికి ట్యూన్ చేసుకున్నట్టుగా మనుషుల కళ్ళ ముందు ఆయన ప్రత్యక్షపరుస్తూ ఉంటాడంతే.
అంతే.
అసలు ఒరిజినల్గా దేవుడు ఎక్కడున్నాడో ఆయన ఎప్పుడు ఎవరు చూడలేదు, చూడనేరని కూడా ఉంది మీరు చెప్పిన మొదటి తిమోతి 6:20లో.
అవునయ్య గారు.
ఓకే బ్రదర్, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.
Thanks.
Okay.